ఛానలుకి స్వాగతం. మరికొన్ని గంటల్లో తులారాశి వారికి ఒక స్త్రీ తోడవటం వల్ల జీరో నుండి వారు హీరోగా ఎదుగుతారు. అదృష్టం అంటే వీరిదే అని చెప్పుకోవచ్చు. కలలో కూడా ఊహించని ఫలితాలు తులారాశి వారి యొక్క జాతకంలో ఈ సమయంలో కనిపిస్తున్నాయి. అయితే తులారాశి వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి? ముఖ్యంగా మరికొన్ని గంటల్లో వారి జీవితంలో ఒక స్త్రీ తోడవటం వల్ల వారు ఏ విధంగా ఎదగబోతున్నారు? ఈ పూర్తి వివరాలు అన్ని కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు మరియు విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు తులారాశికి చెందుతారు. ఈ రాశి రాశి చక్రంలో ఏడవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ తులారాశి వారి యొక్క మనస్తత్వాన్ని చూసినట్లయితే అందరితో కలిసిపోయే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అధిక తెలివితేటలు కూడా కలిగి ఉంటారు. ఉపాయంతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి అనేక విజయాలను సొంతం చేసుకుంటారు. ఎన్నిసార్లు అపజయాలు చూసినా కానీ కృంగిపోయే మనస్తత్వం ఈ తులారాశి వారికి అస్సలు ఉండదు. ఎత్తులకు పై ఎత్తులు వేయటంలో కూడా మంచి నేర్పరితనాన్ని వీరు కలిగి ఉంటారు. మేధావులుగా గుర్తింపును కూడా పొందుకుంటారు. జీవితంలో వీరు అత్యున్నత శిఖరాలను అధిరోహిస్తారు. ఈ తులారాశిలో జన్మించిన వారు జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. అంతర్గత ఆలోచనలను ఎవరితో చెప్పుకోవటం ఈ తులారాశి వారికి అస్సలు నచ్చదు. అలాగే ఇతరుల కుయుక్తులకి లొంగకుండా అనేక జాగ్రత్తలు కూడా తీసుకుంటారు. ప్రజాకర్షణ, ప్రజాభిమానం కూడా ఈ తులారాశి వారికి అధికంగా ఉంటుంది. ప్రజల అభిమానానికి సంబంధించిన విద్యలో కానీ, వృత్తిలో, ఉద్యోగంలో, వ్యాపారంలో ఇటువంటి వ్యాపకాలలో బాగా రాణిస్తారు. ఆర్థిక క్రమశిక్షణ అంటే కూడా ఈ తులారాశి వారికి చాలా ఇష్టం. ఆర్థిక క్రమశిక్షణ కలిగి బాగా డబ్బులను కూడా పొదుపు చేస్తారు. అంతేకాకుండా తల్లిదండ్రులు ఇచ్చిన స్థిరాస్తులను కూడా వీరు అభివృద్ధి చేస్తారు. ఈ తులారాశిలో జన్మించిన వారిలో అధిక శాతం పొడవుగా ఉంటారు. అలాగే యవ్వన ప్రాయంలో వీరికి అదృష్టం బాగా కలిసి వస్తుంది. జీవితంలో అనేక సుఖాలను కూడా అనుభవిస్తారు. బంధాలకి, అనుబంధాలకి ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. అందరితో కలిసిపోయే తత్వం వీరికి ఉంటుంది. 10 మందిలో కలివిడిగా తిరుగుతూ కొత్త కొత్త విషయాలు తెలుసుకుని వాటి మంచి చెడులను బేరీజు వేసుకుని అమలు చేస్తూ ఉంటారు. ప్రేమకు ఎంత ప్రాధాన్యత ఇస్తారో స్నేహానికి కూడా అంతే ప్రాధాన్యత ఇస్తారు. స్నేహితులు కష్టాల్లో ఉన్నప్పుడు వారికి అవసరమైన సలహాలు ఇవ్వటం మాత్రమే కాకుండా ఆర్థిక సహాయాన్ని సైతం చేస్తూ ఉంటారు. ఈ రాశి వారికి ఎక్కువగా చిల్లర వ్యాపారాలు కలిసి వస్తాయి. వివిధ టెక్నికల్ రంగాల ఉద్యోగులుగా కూడా వీరు ఉన్నత స్థాయికి వెళ్లగలుగుతారు. వీరిని ప్రేమించేవారు కూడా అధిక సంఖ్యలోనే ఉంటారు. ఇందుకు కారణం తులారాశి వారి యొక్క విశాల భావాలు. సాంప్రదాయబద్ధమైన వీరి యొక్క ఆలోచనల పట్ల అందరూ ఆకర్షితులవుతారు. వీరి హృదయంలో చోటు సంపాదించుకుంటే అది ఎప్పటికీ చెరిగిపోదు. సాంస్కృతిక వ్యవహారాలపై ఎక్కువగా ఇష్టతను కలిగి ఉంటారు. అలాగే విదేశీ విహారం, విహారయాత్రల వంటి వాటిపైన కూడా ప్రత్యేక ఆసక్తి వీరికి ఉంటుంది. కొత్త కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కానీ పెద్దలను కలిసి ఒక నిర్ణయం తీసుకోవటం వల్ల వీరికి బాగా లాభదాయకంగా ఉంటుంది. తాతల నాటి ఆస్తులను నిలబెట్టడానికి కూడా వీరు కృషి చేస్తూ ఉంటారు. వీరి యొక్క జీవిత గమనాన్ని బట్టి వీరి యొక్క స్వభావాన్ని కూడా అంచనా వేయవచ్చు. వీరు పరిస్థితులకు తగ్గట్టుగా చురుకుగా వ్యవహరిస్తారు. ఈ చురుకు స్వభావం వల్ల ఇతరుల దృష్టి వీరిపై పడుతుంది. పెద్దలతో అనుబంధాన్ని కూడా కొనసాగిస్తారు. అయితే మరికొన్ని గంటల్లో వీరి యొక్క జాతకం పూర్తిగా మారబోతుందనే చెప్పుకోవాలి. జీరో నుండి వారు హీరోగా ఎదుగుతారు. అదృష్టం అంటే తులారాశి వారిదే అన్నట్లుగా వీరి జీవితంలో ఊహించని మార్పులైతే జరగబోతున్నాయి. ఒక స్త్రీ తోడవటం వల్ల వీరు అనేక విజయాలను సొంతం చేసుకోబోతున్నారు. అంటే మీ జీవితంలో నూతన స్త్రీ పరిచయం అనేది కనిపిస్తుంది. ఆ స్త్రీ మూలంగా మీరు అనేక రకాల విజయాలను సొంతం చేసుకుంటున్నారు. అలాగే మీ జీవితంలో మీరు ఎన్నో రోజులుగా ఎటువంటి కలలైతే కంటున్నారో, ఎటువంటి కోరికలు తీరాలని మీరు ఎదురు చూస్తున్నారో అటువంటి కోరికలు ఈ సమయంలో తీరబోతున్నాయి. ఎన్నో రోజుల మీ యొక్క కలలు ఈ సమయంలో సాకారం చేసుకోబోతున్నారు. ఆ స్త్రీ యొక్క సలహాలు పాటించడం ద్వారా కావచ్చు, లేకపోతే తన యొక్క మద్దతు, తన యొక్క సహాయ సహకారాలు మీకు లభించడం ద్వారా కావచ్చు, తన నుండి ఆర్థిక సహాయం అందటం మూలంగా కావచ్చు, మోరల్ సపోర్ట్ అందటం మూలంగా కావచ్చు, మీరు అనేక విజయాలను సొంతం చేసుకోబోతున్నారు. విదేశీ విహారం లాభదాయకంగా కనిపిస్తుంది. వీలునామాలు కూడా లాభిస్తాయి. మీ యొక్క ప్రతి విజయం వెనుక ప్రత్యక్షంగా కావచ్చు, పరోక్షంగా కావచ్చు, ఆ స్త్రీ యొక్క సహాయ సహకారాలు మీకు మెండుగా లభించబోతున్నాయి. ఉద్యోగస్తులు మీ యొక్క ఉద్యోగ జీవితంలో మీకు అంతకుముందు ఎటువంటి ఇబ్బందులైతే ఉన్నాయో ఆ ఇబ్బందులను అన్నింటినీ కూడా అధిగమించి ముందుకు సాగుతారు. పై అధికారుల నుండి ప్రశంసలు కూడా పొందుకుంటారు. ఏదైనా పనిని చేసే విషయంలో మీకు తన నుండి మంచి సపోర్ట్ అనేది కూడా లభిస్తుంది. అలాగే తులారాశికి చెందిన పురుషులు కావచ్చు, స్త్రీలు కావచ్చు, మీ జీవితంలో ఒక స్త్రీ రాక ఎన్నో శుభ ఫలితాలను తీసుకుని వస్తుంది. ఒక స్నేహితురాల్లాగా మీ యొక్క జీవితంలోకి రావచ్చు, ఒక ప్రియురాల్లాగా మీ యొక్క జీవితంలోకి రావచ్చు, లేకపోతే సహోద్యోగినిగా మీ యొక్క జీవితంలోకి రావచ్చు, లేకపోతే కనుక మీ యొక్క ఇరుగు పొరుగు స్త్రీగా కూడా మీ యొక్క జీవితంలోకి రావచ్చు. కానీ ఎట్టకేలకు మీ జీవితంలో ఒక స్త్రీ రాక అనేది ఎన్నో రకాల శుభ ఫలితాలకు కారణంగా మారబోతుంది. ఈ విధంగా మీరు జీరో నుండి హీరోగా ఎదగబోతున్నారనే చెప్పుకోవాలి. విదేశాలకు వెళ్ళటానికి అంతకుముందు ఎన్నో ప్రయత్నాలు చేసినా కానీ మీ యొక్క ప్రయత్నాలు ఫలించలేదు. ఈ సమయంలో మీరు ఊహించని విధంగా సత్ఫలితాలైతే పొందుకోబోతున్నారు. ఖచ్చితంగా మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. మీ యొక్క ప్రయత్నాలు ఫలించడానికి ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఆ స్త్రీ మీకు తోడుగా నిలుస్తారు. అలాగే ఆర్థికంగా డబ్బు సమకూరుతుంది. కుటుంబ సభ్యుల నుండి కూడా మద్దతు లభిస్తుంది. మీరు ఎటువంటి అవకాశాల కోసమైతే ఎదురు చూస్తున్నారో అటువంటి అవకాశాలు రాబోతున్నాయి. ఈ విధంగా మీ యొక్క జీవితంలో సానుకూల మార్పులు అతి త్వరలో జరగబోతున్నాయి. అలాగే ఎవరైతే ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్న ఉద్యోగస్తులు ఉన్నారో, అర్హత ఉంది, ఎన్నో సంవత్సరాల ఎక్స్పీరియన్స్ కూడా ఉంది, కానీ ప్రమోషన్ పొందుకోవటానికి మీకు ఇన్ని రోజులు కాలం కలిసి రాలేదు. ఈ సమయంలో మీకు కాలం కలిసి వస్తుంది. ఖచ్చితంగా మీరు ప్రమోషన్ పొందుకుంటారు. దీనికి సంబంధించిన శుభవార్త అతి కొద్ది కాలంలోనే మీరు వినబోతున్నారు. మీ యొక్క పై అధికారులు మీ యొక్క శ్రమను గుర్తించి మీపైన ప్రశంసల వర్షం కూడా కురిపిస్తారు. అంతకుముందు మీ యొక్క తోటి ఉద్యోగస్తులు ఎవరైతే మిమ్మల్ని విరోధులుగా భావించారో వారందరూ కూడా ఈ సమయంలో మీతో చనువుగా ఉండటం, అలాగే పని విషయంలో మీకు హెల్ప్ చేయటం, అలాగే మీరు ప్రశాంతమైన వాతావరణంలో పని కంప్లీట్ చేసుకోవటం, ఇటువంటి పరిస్థితులు తులారాశి వారి యొక్క జాతకంలో ఈ సమయంలో కనిపిస్తున్నాయి. అలాగే ఎన్నో రోజులుగా ఆర్థిక పెరుగుదల కోసం నిరీక్షిస్తున్నటువంటి ఉద్యోగస్తులకి కూడా ఈ సమయంలో శుభవార్త వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. వ్యాపారస్తులకి అధిక లాభాలు ఉండబోతున్నాయి. మీ యొక్క వ్యాపారాన్ని విస్తరించడానికి కూడా ఈ సమయం చాలా అనుకూలంగా ఉంది. మీరు మీ యొక్క వ్యాపారాన్ని విస్తరించగలుగుతారు. అలాగే మీ యొక్క జీవిత భాగస్వామి నుండి, పిల్లల నుండి కూడా మీకు సంపూర్ణ మద్దతు అనేది లభిస్తుంది. అలాగే ఎంతో కాలంగా వ్యాపార భాగస్వాముల కోసం ఎదురు చూస్తున్న వారికి చక్కటి భాగస్వాములు కూడా లభించబోతున్నారు. చక్కగా మీరు వ్యాపారాన్ని విస్తరించగలుగుతారు. మీ జీవితంలో అద్భుతమైన ఫలితాలను ఇక ముందు మీరు చూడబోతున్నారనే చెప్పుకోవాలి. ఎన్నో రోజులుగా మీరు ఎదురు చూస్తున్నటువంటి ఫలితాలు ఈ సమయంలో మీ జీవితంలోకి రాబోతున్నాయి. ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారు ఎవరైతే ఉన్నారో మీ యొక్క ప్రేమను మీ పెద్దలకు చెప్పడానికి కూడా ఇది అనుకూలమైన సమయమనే చెప్పుకోవాలి. ఖచ్చితంగా మీరు వారి నుండి ఆమోదాన్ని పొందుకుంటారు. కొంత సమయం పట్టినా కానీ సంయమనంతో, ఓపికతో వేచి చూడండి. ఖచ్చితంగా మంచి ఫలితాన్ని అయితే మీరు పొందుకుంటారు. అలాగే ఆర్థికంగా కూడా 2-3 ఆదాయ మార్గాల ద్వారా డబ్బును సంపాదించగలుగుతారు. అంటే ఈ విధంగా మీరు 2-3 ఆదాయ మార్గాలను అన్వేషించడానికి ఆ స్త్రీ యొక్క సహాయ సహకారాలు కూడా మీకు మెండుగా లభిస్తాయి. ఈ విధంగా ఆర్థికంగా గణనీయమైన పురోగతిని సాధిస్తారు. వృత్తి, ఉద్యోగం, వ్యాపారం తదితర విషయాల్లో అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. విద్యార్థులు కూడా ఆసక్తిగా చదువుకుంటారు. చదువుపై దృష్టిని కేంద్రీకరించి పరీక్షల్లో మంచి ఉత్తీర్ణత సాధిస్తారు. ఈ విధంగా మీ జీవితంలో ఒక స్త్రీ రాక అనేది అనేక రకాల శుభ ఫలితాలకు కారణంగా మారబోతుంది. తులారాశివారు స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, మరొక స్త్రీ తోడవటం వల్ల మీ జీవితంలో మీరు జీరో నుండి హీరోగా ఎదగబోతున్నారనే చెప్పుకోవాలి. అయితే తులారాశివారు శివారాధన చేయటం వల్ల సత్ఫలితాలు పొందుకుంటారు. అలాగే తల్లిదండ్రుల పట్ల, గురువుల పట్ల, పెద్దల పట్ల, ఆలయ పురోహితుల పట్ల మీరు గౌరవ మర్యాదలు కలిగి ఉండాలి. వారికి పాదాభివందనం చేసి వారి ఆశీర్వాదాలు తీసుకోండి. ప్రతి మంగళవారం రోజు హనుమాన్ చాలీసా పఠించండి. శుభప్రదమైన మంగళవారం రోజు పొడవాటి వస్త్రాన్ని హనుమంతుడికి సమర్పించండి. శుభ ఫలితాలు పొందుకుంటారు. శనిని ఆరాధించండి. అలాగే శివారాధన కూడా మీకు మేలు చేస్తుంది. దాన ధర్మాలు చేయటం వల్ల ఇంకా ఎన్నో పుణ్య ఫలితాలను మీరు పొందుకుంటారు. చూశారు కదండి, మరికొన్ని గంటల్లో తులారాశి వారికి ఒక స్త్రీ తోడవటం వల్ల వారు జీరో నుండి హీరోగా ఏ విధంగా ఎదుగుతారు, ఎటువంటి అదృష్ట ఫలితాలను వారు సొంతం చేసుకుంటారు అనే పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.